సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఒక అందమైన వేశ్య దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? తిరిగి ఆమె కడుపులోనే ఎలా జన్మించాడు? అసలింతకీ ఆ వేశ్య ఎవరు? ఈ సందేహాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం కావాల్సిందే. శ్రావస్తి అనే నగరంలో ఈ గండకి నివసించేది. గండకి అందానికి గొప్ప గొప్ప ధనవంతులు కూడా పరితపిస్తూ ఉండేవాళ్ళు. ఈమె చేసేది వేశ్య వృత్తి అయినా తన వృత్తిని ఎంతో గౌరవించేది. అయితే ఆమె రోజుకు ఒక్కరిని మాత్రమే తన దగ్గరికి అనుమతించేది. ఇక ఆ రోజు మొత్తం అతనే భర్తగా భావించి తన పట్ల అంకిత భావంతో ఉండేది. రెండో మనిషికి రెండో బేరానికి ఒప్పుకునేదే కాదు. ధనం ఆశ చూపినా దరి చేరనిచ్చేది కాదు. ఆమె తల్లి గండకిని మార్చాలని ఎన్నో విధాల ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. గండకి దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళ తలరాతలు మారిపోయి ధనవంతులు అయ్యేవారు. దాంతో ఆమె దగ్గరికి వెళ్ళడానికి మగవాళ్ళు పోటీ పడేవారు. కానీ గండకి మాత్రం మంచి వాళ్ళను మాత్రమే తన దగ్గరికి రానిచ్చేది. ఈమె గురించి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు తెలిసింది. గండకిని పరీక్షించాలి అనుకున్నాడు. మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతని మంచితనాన్ని గమనించి ఒకరోజు ఆయనకు భార్యగా ఉండేందుకు ఒప్పుకుంది. తనకి ముందుగా భార్యలా స్నానం చేపించి కడుపు నిండా భోజనం పెట్టమని కోరతాడు నారాయణుడు. సరే అని గండకి ముందుగా ఆయనకి స్నానం చేయించబోతుంది. బట్టలు తీసి చూస్తే ఒంటి నిండా పుండ్లు కనపడ్డాయి. గండకి ఆయనకి కుష్టి వ్యాధి ఉందని గ్రహించింది. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. ఒంటి నిండా దుర్వాసన రావడంతో సుగంధ ద్రవ్యాలు అతని శరీరానికి పూస్తుంది. కొత్త బట్టలు తొడిగించింది. తర్వాత తానే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతికి కూడా పుండ్లు ఉండడంతో సరిగ్గా తినలేకపోయాడు. దాంతో ఆమెనే తన చేతితో తినిపిస్తుంది. తరువాత మిగిలిన అన్నాన్ని తాను తింటుంది. తరువాత ఆయన్ని పక్క మీదకి తీసుకెళ్తుంది. కానీ అతనికి జ్వరం బాగా వస్తుండడంతో రాత్రంతా అతనికి సేవలు చేస్తూ కూర్చుండిపోతుంది. కానీ అతను చనిపోతాడు. తన భర్తే నిజంగా చనిపోయాడు అనుకుని చాలా బాధపడిపోతుంది. గండకి తన ఆస్తిపాస్తులు అన్నీ అందరికీ దానం చేసి ఎవరు ఎంత చెప్పినా వినకుండా చనిపోయిన వ్యక్తితో కలిసి చితిలో సతీసహగమనం చేయడానికి సిద్ధపడుతుంది. చితి పేర్చి మంటల్లో దూకింది. అయితే ఆ మంటలు ఆరిపోయి మల్లె పువ్వులాగా మారిపోతాయి. నారాయణుడు ప్రత్యక్షమవుతాడు. గండకి ఆ శ్రీ మహావిష్ణువును చూసి ఆశ్చర్యపోతుంది. గండకి ప్రేమని నిజాయితీని మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు ఆ నారాయణుడు. అప్పుడు గండకి డబ్బు ధనం కోరలేదు, మోక్షాన్ని అడగలేదు, మాతృత్వాన్ని వరంగా అడిగింది. మహావిష్ణువును తన కడుపులో కొడుకుగా పుట్టమని కోరింది. నారాయణుడు కూడా అందుకు అంగీకరిస్తాడు. ఆ వరం కారణంగా మళ్లీ జన్మలో గండకి నదిగా పుట్టింది. ఆ నది కడుపులో శాలిగ్రామాల రూపంలో శ్రీ మహావిష్ణువు పుట్టి పూజలు అందుకుంటున్నాడు. ఈ గండకి నది నేపాల్లో ఉంది. అక్కడ దొరికే నల్లటి రాయిని శాలిగ్రామం అంటారు. ఇలా గండకి ఏ కులంలో పుట్టినా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా తన మనసు మలినం కాలేదు. ఆ విధంగా గండకి పవిత్రురాలైంది. విష్ణుమూర్తిని తన గర్భంలో దాచుకుని తల్లైంది. Thank you for watching.